హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈరోజు మా అంగన్వాడీలో ప్రోగ్రెస్ బడిబాట కార్యక్రమంలో భాగంగా రోజు ఒక కార్యక్రమం చేయడం జరిగింది. అయితే నిన్న గృహ సందర్శనకి వెళ్ళడం జరిగింది. ఈరోజు పిల్లల చేత అక్షరాభ్యాసము చేయించడం జరిగింది. ఈరోజు మా మేడం వాళ్ళు ఫోన్ చేసి, అమ్మ ఈరోజు అక్షరాభ్యాసం చేయించండి, అది చాలా గ్రాండ్గా చేయించి పిల్లలవి పేపర్కి ఇవ్వండి, మాకు ఫొటోస్ కూడా పెట్టండి అని చెప్పడం జరిగింది. అయితే మా మేడం వాళ్ళు కూడా ఫోన్ చేసి, అమ్మ ఈరోజు మధ్యాహ్నం నుంచి ప్రోగ్రామ్స్ చేసుకొని మధ్యాహ్నం నుంచి ప్రాజెక్టుకు రండమ్మ, మీటింగ్ ఉంది అని చెప్పడం జరిగింది. మేము అక్షరాభ్యాసం చేయాలి, మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి మధ్యాహ్నం నుంచి. మాకు ప్రాజెక్ట్ ఆఫీసు చాలా దూరంగా ఉంటుంది, 60 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అయితే మధ్యాహ్నం టైంలో ఒక బస్సు కూడా మాకు దొరకదు, చాలా ఇబ్బంది పడుకుంటూ వెళ్ళాలి. అయినా బస్సులు దొరికాయి కదా అని ఆటో మాట్లాడుకుంటూ, ఆటో కూడా బస్సులు ఫ్రీ బస్సులు కాబట్టి ఆటోలు చాలా రేట్లుగా అడుగుతారు. అయినా పర్వాలేదు మధ్యాహ్నం నుంచి వెళ్ళమంటుండ్రు కదా అని చెప్పి మేము ప్రాజెక్టుకు మీటింగ్కి వెళ్ళడం జరిగింది. మీటింగ్లో మేడం వాళ్ళు మాకు ఒక ప్రోగ్రాం ఎలా ఇది తయారు చేసుకోండమ్మా, ఫోటో క్యాప్సల్ పిల్లలకి ఎలా ఆహ్వానించాలి, పిల్లల్ని ఎలా అట్రాక్ట్ చేసుకోవాలి అనేది చేయించడం జరిగింది. అయితే ఇది కూడా ఇది గ్రామం పేరు రాసి పెట్టుకొని పిల్లలకు ఇలా ఫోటో క్యాప్సల్, ఫోటో ఎలా తీస్తున్నారు, ఫోటో ఎలా ఉంటుందిరా అని చెప్పి పిల్లల చేత ఇలా చూపించి పెట్టడం జరిగింది. ఇది కూడా మేము తయారు చేసుకోవడం జరిగింది. పిల్లలకి ఇది చేసుకోమని మా మేడం వాళ్ళు తయారు చేసి చూసి చెప్పడం జరిగింది. అయితే మేము కూడా వచ్చిన తర్వాత, ఏంటమ్మా చేసిండ్రా, నిన్న చూపించింది చేయండి, ప్రతి ఒక్కరు ప్రతి సెంటర్లలో పిల్లల చేత చూపించాలి, పెట్టాలి అని చెప్పడం జరిగింది. అదే రైటు మేము వచ్చిన తర్వాత చేసుకోవడం జరిగింది పిల్లల చేత మార్నింగ్ స్కూల్ ఇంటికి స్కూల్లోకి. అయితే ఇది చేయించమని చెప్పారు. అయితే సరేనమ్మా అది వదిలేయండి, ఇప్పుడు మీకు విద్యా వాలంటీర్లు వస్తున్నారు మీ సెంటర్లకి, మీరు ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా వర్క్ చేసుకోవాలి. వాళ్ళు వస్తారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు కాబట్టి మీ పని మీది మీరు కంటిన్యూ ఎలా ఉంటుందో అలాగే వర్క్ చేసుకోవాలి అయితే అని చెప్పడం జరిగింది. విద్యా వాలంటీర్లు వస్తున్నారని చెప్పారు, కానీ టీచర్లు లేని వాళ్ళకు టీచర్లు వస్తున్నారమ్మా, ఆయా లేని వాళ్ళకు ఆయా పోస్టులు కూడా పడుతున్నాయని మా మేడం వాళ్ళు చెప్పలేకపోయారు. అయితే మేము మా మేడం వాళ్ళకు కూడా అడగడం జరిగింది. మేడం మా దగ్గర ప్రతి ఒక్కరికి ఈకేవైసీ కొంతమందికి కాలేదు మేడం, మాకు కూడా కాలేదు, మరి ఎలా చేయాలి, ఫోన్లలో పోయినసారి అయ్యింది కదా, మరి ఈసారి ఎందుకు కావట్లేదు అని అడగడం జరిగింది.
ఎందుకోనమ్మా, దేని ప్రాబ్లం వల్లనో అని చెప్పి మాకు 2 డేస్ నుంచి అడగడం జరిగింది. మేము ప్రాజెక్ట్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఈకేవైసీ గురించి సార్ వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. అది ఏం ప్రాబ్లమునమ్మా అని చెప్పి చెప్పారు. జిల్లా నుంచి వాళ్ళకి పోషణ మాస్ ప్రోగ్రామ్ పోషణ ట్రాకర్ సార్ వాళ్ళకి అడగడం జరిగింది. అయితే సార్ వాళ్ళు సరే మేము దాన్ని క్లియర్ చేస్తాము, టీచర్ వాళ్ళని ఈకేవైసీ చేసుకోమని చెప్పమని చెప్పండి, ఆయా టీచర్ది కంప్లీట్ చేసుకోమని చెప్పండి అని చెప్పడం జరిగింది సార్ వాళ్ళు. సరేనని మేము మేడం వాళ్ళకు చెప్పడం జరిగింది. అయితే ఆయా పోస్టులు, టీచర్ పోస్టులు ఇప్పట్లో పడేటట్లు లేవు. వచ్చిన తర్వాత మేము రోజు రోజుకు న్యూస్లు, పేపర్లు చూస్తుంటే చాలా భయంగా ఉంది, ఏదేదో చెప్తున్నారు. అయితే మాకు మొన్న ఒక సిస్టరు ఇలా చెప్పారు, పేపర్లలో న్యూస్లలో ఏం రావట్లేదు, యూట్యూబ్లో పేపర్లలో ఇవే వస్తున్నాయి, విద్యా వాలంటీర్లు వస్తున్నారు, అంగన్వాడీ టీచర్లు నర్సరీ, ఎల్కేజీ ఉంటుందని అని చెప్తున్నారు. అయితే ఎల్కేజీ నర్సరీ ఉంటే ఎల్కేజీ నర్సరీలో చేసుకున్న నర్సరీ అంటేనేమో ఈ సంవత్సరం మా దగ్గర 3 సంవత్సరాలు ముగ్గురు నలుగురు పిల్లలు ఉంటారు. ఎల్కేజీ అంటే ఒక నలుగురు పిల్లలు ఉంటారు. 8 మంది పిల్లల్ని పెట్టుకొని మేమేం చేయాలి? మొత్తం తీసుకుంటే మొత్తం అందరిని తీసుకుంటే బాగుంటుంది. మరి ఫస్ట్ క్లాస్కి ఇచ్చినాము, యూకేజీ పిల్లలు, ఎల్కేజీ పిల్లలు, నర్సరీ పిల్లలు. నర్సరీ పిల్లలకి ఏం రాదు. ఫస్ట్ మేము మంచి అలవాట్లు, వాళ్ళకి యాక్టివిటీస్ అన్నీ నేర్పించాలి. అవి నేర్పించుకుంటూ వాళ్ళకి ఇస్తే ఇప్పుడు వచ్చేదే అంతంత మాత్రం మా దగ్గరలో. కానీ ఇప్పుడు విద్యా వాలంటీర్లు వచ్చి మళ్ళీ స్కూళ్ళల్లోకి తీసుకున్నాడు. ఇప్పుడు నాది స్కూళ్ళలోనే ఉంది. ఆమె నా సిస్టర్ చెప్తుంటే మమ్మల్ని తీసుకో, మా పిల్లల్ని తీసుకుంటే ఎంత కొంతమందే ఉంటారు. ఆ కొంతమంది ఎందుకని ఆ ఎంతమందిని తీసుకుంటే అయిపోతుంది. కానీ ఆ టీచర్ని విద్యా వాలంటీర్ల కన్నా మమ్మల్ని గవర్నమెంట్ స్కూళ్ళలోకి జాయిన్ చేసుకోవచ్చు కదా. చేసుకొని మేము కూడా first LKG, nursery, LKG, UKG, first class చెప్పేటంత maintain చేసేటంత ఇది మాకుంది, చేస్తాం మేము కూడా. మాకు మంచి ట్రైనింగ్లు ఇస్తే చేయమా? అడ్డమైన పనులు చెప్తుంటారు అంగన్వాడీ టీచర్లకు. అన్నీ చేస్తున్నాం కాబట్టి ఇక ఏవైతే చేస్తారు వాళ్ళు, ఎట్లయినా ఏ వర్క్ అయినా చేస్తారు. ఇక వాళ్ళకి ఏం చేసినా ఎవరు అడిగేటోళ్ళు లేరు అని వాళ్ళు అనుకుంటుండ్రు. కానీ ఇంతవరకు ధర్నాలు చేసిండ్రు, ఇంకా కూడా ధర్నాలు చేస్తారేమో. కానీ ఎంత ధర్నాలు చేసినా కానీ వాళ్ళకు కూడా మనస్సాక్షి అనేది ఉంటే అంగన్వాడీ టీచర్లకు ఇంతవరకు చేయొద్దు. మాకు కూడా పిల్లలకు చెప్పాలనే ఉంది. ఈ పనులు అన్ని పనులు చేసే కన్నా పిల్లలకు చెప్పినంత చెప్పి పిల్లలకు మంచి యాక్టివిటీస్ ప్రతి టైం టు టైం మాకు బుక్స్ వచ్చినాయి. ఆ బుక్స్, ఈ బుక్స్ రోజు ఈ బుక్స్ ద్వారానే చూయించుకుంటూ చెప్తుంటాం పిల్లలకి. ఈ జూన్ నెలలో ఏమేమి ప్రోగ్రామ్ ఉందనేది కూడా పిల్లలకి మార్నింగ్ ఏముంది, టైం టు టైం ఇది ఫాలో అవుతూ పిల్లలకి యాక్టివిటీస్ చేయిస్తూ ఉంటాము. బుక్స్ ఇస్తాము. బుక్స్ ఏ ఏ రోజు ఏ బుక్స్ అనేది ఈ బుక్ను ఫాలో అవ్వకుంటూ మేము టీచింగ్ చెప్తాము. కానీ మేము మాకు ఏది బిఎల్ఓ డ్యూటీ అంట, మిషన్ భగీరథ డ్యూటీ అంట, ఇవన్నీ చెప్పకుండా, ఏ పనులు చెప్పకుండా టీచర్ చేసే పని, గవర్నమెంట్ స్కూల్లో టీచర్ చేసే పని మాత్రమే చేస్తారు. మాకు కూడా అదే పని చేస్తే మేము అంతకన్నా ఎక్కువ పిల్లలకి టీచింగ్ చేయగలుగుతాము. ఇవన్నీ బుక్లో ఉన్నాయి. ప్రతి ఒక్కటి యాక్టివిటీస్ ప్రతి ఒక్కటి పిల్లలకు మేము చేయిస్తాం. చేయించిన తర్వాతనే ఈ బుక్ ద్వారానే చేస్తాం. మా సొంతంగా ఏం చేయం కదా. గవర్నమెంట్ స్కూల్లో కూడా బుక్ ద్వారానే వాళ్ళు చెప్తారు. సపరేట్గా అంటూ ఏది వర్క్ చేయరు కదా. వాళ్ళకి ఏ పని ఉండదు, బయట వర్క్స్ ఉండవు. మాకేమో BLO duty, mission Bhagiratha duty, ఇవన్నీ డ్యూటీలు చేసుకుంటూ పిల్లలకి టీచింగ్ ఎలా చేస్తాము మేము? ఇప్పుడు ఆయాలు లేరు, ఆయా డ్యూటీ మళ్ళీ ఇది చెప్పడం అంటే ఈ దాంట్లో 100% చెప్తామా? టీచర్ ఆయా డ్యూటీ టీచర్ చేస్తే ఇంత దాంట్లో ఉన్నది ఎలా చెప్తుంది టీచర్? ఆఫ్ చేస్తుంది. కానీ చెప్పిన దాంట్లో సాటిస్ఫాక్షన్తో మనస్తృప్తిగా చేస్తుంటుంది వర్క్. కానీ ఏ ఒక్కటే వర్క్ టీచర్ ఆయా డ్యూటీ చేయాలంటే ఏ టీచర్కు కాదు. కాబట్టి ఫస్ట్ ఆయా పోస్టులు, టీచర్ పోస్టులు వేసిన తర్వాత విద్యా వాలంటీర్ గురించి ఆలోచిస్తే బాగుంటుంది గవర్నమెంట్.